వన్ వాల్ కమిషనర్ డౌన్ డౌన్ వన్ వాల్ కమిషనర్ డౌన్ డౌన్ వన్ వాల్ కమిషనర్ డౌన్ డౌన్ నమస్కారం అర్పణ చేసుకోండి మీడియా ని ఎప్పుడూ కూడా గౌరవిస్తాము మీడియా నుంచి రెచ్చిపోయి చేస్తారు కాబట్టి ఒక గంట సేపు మాత్రమే మీడియా వద్దులే కింద కమిషన్ రూమ్ లో కూర్చోండి కిందకు వచ్చి నేను చైర్మన్ కమిషన్ వారు మీకు అప్డేట్స్ అన్ని ఇస్తామని చెప్పి వినయపూర్వకంగా ప్రజా ప్రయోజనం కోసం గొడవను నివారించడానికి చేసిన విజ్ఞప్తే తప్ప అది కూడా ఇది ఒక్కసారే ప్రతిసారి గొడవ చేతిసారి ఇప్పటికే మాట్లాడితే మీరు చేస్తారంటే చెయ్యం తప్పనిసరి పరిస్థితుల్లో ఒక్కసారి కాబట్టి మీకు రిక్వెస్ట్ చేసి ఉండమని చెప్పినాం అన్నిదా భావించకుండా మీరు విరమించి కమిషన్ రూమ్లోకి రావాలని అభ్యర్థం అన్న అంతే కదా ఏముంది ఏం లేదు మీ పట్ల చాలా గౌరవం ఉంది మాకు మీ మీరు లేకుండా ఏ పుద్దున్నారు మేము ప్రతి చోట మీరు ఉన్నారు మిమ్మల్ని ప్రేమిస్తానని గౌరవిస్తున్నాం ఏం లేదు కమిషన్ లో కూర్చున్నాం ఒక గంట ఒకరో ఇద్దరు కౌన్సిలర్లు ఊరికి గొడవ చేయాలని అల్లరి అంటే మీడియా ఉంటే ఎక్కువ చేస్తారు మీడియా లేరు అనుకో స్లో అవుతారని చెప్పి చెప్పినాం ప్లీజ్ ని గౌరం ఉంది చెప్తాను మిమ్మల్ని ఆహ్వానిస్తాను ఏం లేదు నేను చెప్తాను నేను